Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, ఆత్మికంగా గొప్ప చేస్తూ ఉన్నాడు. దేవుడు ప్రతి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడడం అది మన ధన్యత. దేవుడు మనకిచ్చిన గొప్ప శ్రేష్టమైన జీవిత విధానం. కాబట్టి ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో వారందరూ శ్రేష్టమైన జీవితాన్ని కలిగి ఉన్నారు, అద్భుతమైన ఆశీర్వాద పదంలో ఉండే జీవితాన్ని కలిగి ఉంటూ ఉన్నాం. కనుక ఇంకా ఇంకా మనం ఆశీర్వదించబడుతూ ముందుకు కొనసాగుదాం. ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో గ్రంథము 41వ అధ్యాయము 16 వచనము, నీవు యెహోవాను బట్టి సంతోషించెదవు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు. ఈరోజు దేవుడు గొప్ప బలమైన ఒక వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడంటే, నీవు సంతోషించెదవు. ఎవరిని బట్టి అంటే యెహోవాను బట్టి సంతోషించెదవు, ఇశ్రాయేలు దేవుని బట్టి అతిశయపడుదువు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు. ఎందుకంటే నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు, నీవు నమ్మిన దేవుడు అద్భుతాలు చేసేవాడు. నీవు ఏ దేవుని మీద అయితే ఆనుకున్నావో, ఏ దేవుణ్ణి అయితే ఆధారం చేసుకుని ప్రతిదినం ఈ వాగ్దానాలు చూస్తూ రిసీవ్ చేసుకుంటూ ప్రార్థనాపూర్వకంగా ప్రతి విషయాన్ని దేవునికి అప్పగిస్తూ ఉన్నావో ఆ దేవుడు నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆ దేవుడు నీ తలను ఎత్తేవాడు, నీ కొమ్మును పైకెత్తేవాడు, నిన్ను ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఎక్కించేవాడు, ఉన్నతమైన శిఖరాన్ని అధిరోహించే విధంగా నీకు పేరు, మంచి ఖ్యాతి, ప్రఖ్యాతినిచ్చి నిన్ను బలపరచువాడు. కనుక ఆ దేవుడు అట్టి గొప్ప కార్యాలు జరిగిస్తూ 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 ఉండగా యెహోవాను బట్టి నువ్వు సంతోషించబోతున్నావు, ఇశ్రాయేలీల యొక్క పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడబోతున్నావు. ఎందుకంటే నువ్వు ఏ రీతిగా దేవుని మీద ఆధారపడుతున్నావో ఆ రీతిని బట్టి దేవుడు నీ పట్ల పని చేయబోతున్నాడు, నీకు విజయం ఇవ్వబోతున్నాడు, నీకు విడుదలని ఇవ్వబోతున్నాడు, గొప్ప స్థాయిలోకి నిన్ను లేవనెత్తబోతూ ఉండగా దేవుని బట్టి నీ అతిశయము, దేవుని బట్టి నీకు సంతోషం ఉండబోతుంది. కాబట్టి ప్రతిదినము మనం చేస్తున్న ప్రార్థనలైనా, మనం చేస్తున్న ఆరాధనలైనా దేవుడు వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని లేపుతూ ఉన్నాడు. కనుక ప్రతి కార్యాన్ని దేవునికి అప్పగించు, గొప్ప కార్యాలను చూడబోతున్నావు, విజయంతో దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి మనందరం కూడా వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి పట్ల రూఢిపరచయ్యా. ఎంతమంది నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రతి విషయాన్ని నీకు అప్పగిస్తూ అవును ఆమేన్ చెప్తూ ఉన్నారో వారందరికీ గొప్ప విజయం, విడుదల, అద్భుతం, ఆశ్చర్యంతో నింపయ్యా. ప్రతి అవసరతలు తీర్చండి. నిన్ను బట్టి వారు సంతోషించాలి, నిన్ను బట్టి వారు అతిశయపడాలి, నీలోనే సమస్తము సాధ్యమని వారు గుర్తెరిగి ముందు కొనసాగుతూ ఉండగా ఉదయకాలంలో నీ కృపతో వారిని నింపయ్యా. ఉదయకాలంలో మెండైన దీవెనలతో, ఆశీర్వాదపు వర్షపు జల్లులతో వారిని నింపి ఈ దినమెల్లా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. భవిష్యత్తును గురించిన చింత, వేదన, దుఃఖము, బాధ అన్ని తొలగించి ఈ వాగ్దానాన్ని బట్టి వారు ధైర్యం తెచ్చుకొని నిన్ను బట్టి సంతోషంగా ముందు కొనసాగే కృపా ధన్యత వారికి, వారి కుటుంబాలన్నిటికీ దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ అనేకులను బలపరుస్తున్న వారిని కూడా దీవెనకరంగా ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేసుకోండి. యెహోవాను బట్టి మీరు సంతోషించబోతున్నారు. మీ అతిశయం ఆనందం దేవుని బట్టి జరగబోతుంది కనుక అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈ దినమంతా మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, have a blessed day. Praise God. God bless you. Amen.